ఈ బీజేపీ ప్రభుత్వం గత పదేళ్లలో దేశంలో నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు మంజూరు చేసి నేను వంద ఉత్తరాలు రాసిన ఒక్క కాలేజీ కూడా మనకి ఇయ్యలే ఒక్క కాలేజీ ఇయ్యనటువంటి బీజేపీకి ఒక్క ఓటు కూడా మనం ఎందుకు ఇయ్యాలి కేంద్రంలో ఉన్న చట్టం ప్రకారం దేశంలో ఎన్ని జిల్లాలుంటే ప్రతి జిల్లాకు ఒక నవోదయ పాఠశాల పెట్టాలి మన దగ్గర మనం పది నుంచి ముప్పై మూడు జిల్లాలు చేసుకున్నాం అంటే ఇరవై మూడు కొత్త నవోదయ పాఠశాలలు రావాలి అవి వస్తే బీసీ పిల్లలకు ఎస్సీ పిల్లలకు దళితులకు అందరికీ కూడా దానిలో అవకాశాలు దొరుకుతాయి వంద వంద యాభై ఉత్తరాలు రాసిన నేను యాభై సార్లు స్వయంగా అడిగిన మోడీని కానీ ఒక్క నవోదయ పాఠశాల కూడా ఇవ్వలే చట్టాన్ని ఉల్లంఘించి ఒక్క మెడికల్ కాలేజీ ఇవ్వని ఒక్క నవోదయ పాఠశాల ఇవ్వని ఈ బీజేపీకి మనం ఎందుకు ఓటేయాలి దేనికోసం ఓటేయాలి మీ అందరు టీవీలలో చూసినారు నేను అసెంబ్లీలో చెప్పిన ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు ఇదే మోడీ నా మెడ మీద కత్తి పెట్టి నీ రాష్ట్రానికి వచ్చే నిధులు బంద్ చేస్తా సంవత్సరానికి ఐదు వేల కోట్లు గుంజుకుంటా నువ్వు రైతుల మోటార్లకు మీటర్లు పెట్టాలన్నాడు నేను చెప్పిన నా ప్రాణం పోయినా సరే నువ్వు ఏం చేసినా సరే నేను పెట్టా అని చెప్పిన నేను మీటర్లు పెట్టలే మీరు వినాలి మంచిగా ఆనాడు సంవత్సరానికి ఐదు వేల కోట్లు కోసిండు మోడీ ముప్పై వేల కోట్ల నష్టం వచ్చింది రాష్ట్రానికి కానీ నా రైతాంగాన్ని కాపాడుకోవాలని వాళ్ళ బాధలు నాకు తెలుసు కాబట్టి కరెంటు వాళ్ళకి అవసరం కాబట్టి వాళ్ళ మీద భారం పడద్దని నేను అన్నాడు మీటర్లు పెట్టలే ఇలా ఇక్కడ బీజేపీ ఎంపీకి ఓటేస్తే ఏమవుతుంది మేము మీటర్లు పెట్టమని చెప్పంగా కూడా మాకే ఓటేసారు మాకే గుద్దినరు పెట్టురు అయ్యే మీటర్లు అంటారు మీటర్లు రావన్నా వినబడతలేదు మీటర్లు రావన్నా మీటర్లు రావద్దు అంటే బీజేపీని గుద్దుడు గుద్దాలి ఓటు కాదు నేలకేసి గుద్దాలి అప్పుడే మనకు సరైనటువంటి తెలివితేటలు ఉన్నట్టు అప్పుడే మనకు రాజకీయ పరిజ్ఞానం ఉన్నట్టు కాబట్టి నేను చేవేళ్ళ మేధావులకు విద్యావంతులకు నేను అప్పీల్ చేస్తా ఉన్నా దయచేసి ఆలోచన చేయండి తెలంగాణలో వ్యవసాయం రైతులు బాగా చేస్తే వికారాబాద్ రంగారెడ్డి జిల్లాలు కూడా వడ్లు బాగా పడినాయి కాంటాలు పెట్టి కొన్నాం ఎక్కడికక్కడ మీ బ్యాంకులలో డబ్బు వేసినాం మధ్య దళారు లేకుండా మీకు మద్దతు ధర ఇప్పించినాం ధాన్యం ఎక్కువ వండింది కొనుమంటే మొత్తం ఉన్న టీఆర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ ఢిల్లీలో పోయి ధర్నా చేసినాం మీరందరూ టీవీలలో చూసినారు మేము పోతే ఆ కేంద్ర మంత్రి బీజేపీ మంత్రి ఏమంటాడు యాసంగి వాటి నూకలు అయితే పారాబాయిల్ రైస్ కార్డర్ మీ ప్రజలకు నూకలు తిను అలవాటు చేయండి మీరు నూకలు తినుడు ఉంటాడు తెలంగాణ ప్రజలు నూకలు తినట మనం నూకలు తినమని చెప్పిన బీజేపీకి నూకలు బుక్కిద్దామా ఓట్లేద్దామా దయచేసి నిర్ణయించాల్సింది మీరు మేధావులు మన ఏడు మండలాలు తీసుకొని ఆంధ్రాకు అప్పగిచ్చింది బీజేపీ మన సీలేయర్ ప్రాజెక్టు సంవత్సరానికి మూడు వందల మెగావాట్ల కరెంట్ వచ్చే ప్రాజెక్టును బలవంతంగా గుంజి ఆంధ్ర అప్పగించింది బీజేపీ మన ఐటీఐఆర్ విపరీతంగా ఐటీ పరిశ్రమ పెరిగేటువంటి పరిశ్రమకు ఉన్నటువంటి ఐటీ అయార్ ను క్యాన్సిల్ చేసింది బీజేపీ కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పెట్టలే బీజేపీ బయారంలో ఉక్కు ఫ్యాక్టరీ పెట్టమంటే పెట్టలే బీజేపీ ఒక మెడికల్ కాలేజీ ఇయ్యలే ఒక నవోదయ కాలేజీ ఇయ్యలే ఏ వర్గానికి ఒక న్యాయం జరగలే బీజేపీ ప్రభుత్వంలో దయచేసి ఆలోచన చేయండి ఒక మత్తులో పడి ఒక మతంలో పడి ఒక పిచ్చిలో పడి ఓట్లేస్తే మనం కూడా పిచ్చిలేసిపోతాం తప్ప మన అవసరాలు తీరై ఉద్యోగాలు రావు ఇలా భారతదేశంలో ముప్పై లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి ముప్పై లక్షలు ఒకటి కాదు రెండు కాదు ఈ మొండి బీజేపీ ప్రభుత్వం దాన్ని నింపడం లేదు గుడ్డికాను మూసినా ఒకటే తెరిచినా ఒకటే బీజేపీకి ఓటు వేసినా ఒకటే ఓటు వేయకున్నా ఒకటే దయచేసి ఆలోచన చేయాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా మనం వికారాబాద్ జిల్లాలో రంగారెడ్డి జిల్లాలో ఇన్ని పరిశ్రమలు తెచ్చుకున్నాం చేవేలను పెద్ద పారిశ్రామిక కేంద్రంగా చేసే ప్రయత్నాలు చేసుకున్నాం షాబాద్లో వెల్స్పన్ ఫ్యాక్టరీ తెచ్చుకున్నాం ఇంటర్నేషనల్ కైటెక్స్ ఫ్యాక్టరీ తెచ్చుకున్నాం చందన్వెల్లిలో అమెజాన్ కటేరా కుందానా ఈస్టర్ కంపెనీలు ఏర్పాటు చేసుకున్నాం సీతారాంపూర్లో ఎలక్ట్రానిక్ వెహికల్ తయారు చేసే కంపెనీ తెచ్చుకున్నాం శ్రీ మీద రైల్వే కోచ్ ఫ్యాక్టరీని ఇదే నియోజకవర్గంలో పెట్టుకున్నాం ఫైనల్గా నికారాబాద్ చేవెళ్ళ తాండూరు పరిగి నియోజకవర్గాల కోసం నీళ్లు తేవడానికి పాలమూరు ఎత్తిపోతల పథకం పెట్టుకున్నాం ఉద్దండాపూర్ రిజర్వాయర్ మన కోసమే నిర్మించుకున్నాం మన చేవెళ్ల కోసం రంగారెడ్డి కోసం అది రాబోతా ఉన్నది ఈ ప్రభుత్వం పాలసీ ఏంది దాని మీద కూడా వీళ్ళు కూయ్యలేదు కుట్టుకులేదు కాబట్టి దయచేసి నేను మీ అందరినీ కోరేది గత అనేక సంవత్సరాలుగా ముప్పై ఐదు నలభై సంవత్సరాలుగా బలహీన వర్గాల కోసం తన జీవితాన్ని దారబోసి తన ఆస్తిని దారబోసి ఆర్గనైజ్ చేసి బలహీన వర్గాలకు బిడ్డగా ఉన్నటువంటి మన జ్ఞానేశ్వర్ గారు మీ అందరికీ సుపరిచితులు ఈ జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్గా చేసినారు మీ అందరికీ సేవలు కూడా అందించినారు మీ అందరినీ కూడా నేను ప్రార్థించేది ముందే కొందరు పెద్దలు చెప్పినారు జ్ఞానేశ్వర్ గారు కూడా చెప్పినారు నిన్న ఒక పెద్ద మనిషి మాట్లాడినాడు మీకు బీసీలకు ఉంటే బీసీలకు పౌరుషం ఉంటే కాణేశ్వర్ కాసాని జ్ఞానేశ్వర్ని గెలిచించి చూపియండి అన్నాడు ఇక్కడున్న బలహీన వర్గాల మేధావులకు విద్యార్థులకు ఉద్యోగులకు నేను మనవి చేస్తా ఉన్నా ఇవాళ అవకాశం ఉంది కాడ అవకాశం రాలేదు కాడ లేదు ఉన్న కాడ ఒక బీసీ అభ్యర్థి ఉన్నాడు కాబట్టి సమర్థుడు సీనియర్ నాయకుడు ఉన్నాడు కాబట్టి ప్రజాసేవ చేసే గుణమున్న వ్యక్తి ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కాశాని జ్ఞానేశ్వర్ గారి గెలుపు బీసీల అభివృద్ధికి మలుపు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా ఇలా బీసీల శక్తి ఏందో బీసీల రాజకీయ చైతన్యం ఏందో కాశాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించడంతో మీరు రుజువు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఆ విధంగా ఏ రకంగా చూసినా ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి మీకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయించాలన్నా బలహీన వర్గాలకు బడుగులకు అందరికి న్యాయం జరగాలన్నా తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళా బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోయే పద్ధతులకు దారులు పడాలన్నా ఖచ్చితంగా ఇలా బీఆర్ఎస్ పార్టీ గెలవాల్సిందే నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా ధాన్యం వచ్చింది రాష్ట్రంలో అక్కడక్కడ వర్షాలు పడతా ఉన్నాయి మీరు తడిచిన ధాన్యం కూడా ఒక గింజ లేకుండా కొనాలి రైతులకు న్యాయం చేయాలి బిఆర్ఎస్ పార్టీ ప్రజల యొక్క మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చేదాకా ఖచ్చితంగా మీ వెంటబడి వేటాడత తప్ప మిమ్మల్ని వదిలిపెట్టే పరిస్థితి ఉండదని మనవి చేస్తూ ఇలా ఈ సభకు నేను వస్తూ ఉంటే ఒక నేను మూడు నాలుగు వందల బస్సులు దాటుకుంటూ వచ్చిన కార్తీక్ రెడ్డి గారు నేను కార్లో కూర్చుండి వస్తూ ఉంటే ఇంకా నాలుగైదు వందల బస్సుల మంది ఇక్కడికి చేరనే లేదు ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి మీరు తరలి వచ్చినారంటే కాసాని జ్ఞానేశ్వర్ గారి గెలుపు ఖాయమైందని చెప్పి నేను సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ కారు గుర్తుకే ఓటేయాల్సిందిగా కోరుతూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా జై తెలంగాణ జై తెలంగాణ కారు గుర్తుకే కారు గుర్తుకే జై తెలంగాణ